అమ్మే చెప్తుంది పవన్కి గర్ల్ ఫ్రెండ్స్ ఎక్కువని. పవన్కి వచ్చేసి అమ్మ వచ్చారు. అమ్మ వచ్చేసి ఏదో సున్నుండలు తినిపించారు, తల్లి ప్రేమ కదా. తరనా తరనా తానా. ఇక అమ్మ వచ్చి తనకు సున్నుండలు తినిపిస్తుంటే టక్కన వచ్చేసి రీతు కూడా మధ్యలో వస్తుంది, నాకు కూడా సున్నుండ తినిపించమన్నట్టు. చాలా చక్కగా ఉందనుకోండి. అమ్మ వచ్చేసి ఇలాగ ముద్దు పెడుతుంటే పవన్కి ఇటువంటి ట్రక్కని ఈ ఫ్రేమ్లోకి రీతు వస్తున్నారు. తనన్న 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 అంటే మరి పవన్ వచ్చేసి వంట చేస్తుంటే ఇక్కడ నేనే తోముతుంటాను అంటూ మళ్ళీ అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా అక్కడికి రీతు చక్కగా మధ్యలో మొహం పెడుతుంది. ఏదైనప్పటికీ రీతు రీతునే. అయితే ఈ లోపల మన ఇమాన్యుల్ తిన్నగా ఉండడు కదా, ఆంటీ పెళ్ళెప్పుడు అని అడిగాడు. ఎవరికి? పవన్కి. అంటే అవుతుంది బాబు అంటే ఈ పక్కన వచ్చేసేమో తనుజ వీళ్ళందరూ కూడా అడుగుతుంటే మళ్ళీ ఇమాన్యుల్ అంటాడు పెళ్ళికి మాకు పిలుస్తారా అని. వాళ్ళ అమ్మగారు ఒకటే మాట అన్నారు, అసలే మా బాబుకి లేడీ ఫ్యాన్స్ ఎక్కువ అని. అంటే ఎవరితో చేస్తానో నాకే అర్థం కావట్లేదు అని. మొత్తానికి పంచు పడిపోయిందేమో పడవలసిన వాళ్ళకి. ఏదో ఒకటి మనకి ఎందుకు లేదు వాళ్ళ పెళ్లి గోల.